హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? బుజ్జిగాడితోటి కొద్దిగా బిజీగా ఉండటం వల్ల వ్లాగ్ అదిగో గోల్ అబ్బా గోల్ చేస్తానే ఉన్నాడు. వ్లాగ్ అయితే <laughs> ఈరోజు వ్లాగ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. మరి ఈరోజు వ్లాగ్ ఎలా ఉందో చూసేయండి. ఇది పాలకూర చూసారా ఎంత ఉందో, రెండు కట్లు. రెండు కట్లైనా కానీ ఉడికేటప్పటికి అంటే ఫ్రై ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయ్యేటప్పటికి ఎంత అవుతుందో తెలుసా, తర్వాత చూపిస్తాను. ఇప్పుడే గ్యాస్ వెలిగించాను. సో ఇది వచ్చేసి టమోటా పచ్చడి, ఓన్లీ టమోటా పచ్చడి. లాస్ట్ టైము అంటే ఒక టెన్ డేస్ బ్యాక్ టమోటా వంకాయ రెండు కలిపి చేశాను కదా. ఇక ఈ రోజు అయితే అవేమీ లేకుండా ఓన్లీ టమోటాతోనే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసేటప్పటికి మూడంటే మూడే పచ్చిమిర్చి వేసాను, అది కూడా నా కోసం వేసుకున్నా. ఇది నా కోసం చేసుకుంటున్న పచ్చడి. ఈయనకి తినాలి అనిపిస్తే ఈయన తినొచ్చు, అది పరిస్థితి. మరి ఇంకా ఈయన గారి కోసము నేను చేస్తున్నది ఏంటి అంటే టమోటా పప్పు. ఓకేనా, టమోటా పప్పు పప్పు రోజు పెట్టినా తింటాడబ్బా, రోజు. సో ఇది అయిపోవచ్చింది ఈ టమోటా పప్పు. ఇది నా కోసము. అది కూడా మూడు పచ్చిమిరకాయలు వేసాను. వీలైతే ఈయన గారు కూడా తినటానికి అవకాశం ఉండేలాగా వేసేసుకున్నాను. దీనిలో వచ్చేసేటప్పటికి టమోటాలు, మూడు పచ్చిమిరపకాయలు, చింతపండు, చిన్నులపాయలు, తాలింపు గింజలు. సో అవి ఓకేనా. వీటిలో వేరుశనగపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నాకెందుకో ఉట్టిదే తినాలనిపిస్తుంది, సో అందుకనే ఉట్టిదే అలా వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసేటప్పటికి పాలకూర ఫ్రై, ఆకుకూర ఆకుకూర ఎప్పుడూ ఉంటుంది మాకు. రెండు రోజులకు ఒకసారి పప్పు ఉండాల్సిందే, అలానే ఆకుకూర ఉండాల్సిందే. ఆకుకూర మితి తాలింపు అయినా ఉంటుంది, లేదా ఫ్రై అయినా ఉంటుంది, పప్పు అయినా ఉంటుంది. అదబ్బా పరిస్థితి. ఏం చేస్తున్నారు? టైం అయితే ఒకటి అవుతుంది. నేనైతే ఇంతవరకు టిఫిన్ అయితే చేయలేదు. సో ఒక యాపిల్ అయితే తిందాం అనుకుంటున్నాను. ఒక యాపిల్ తింటాను. మరి మీకు ఏమైనా తినాలనిపిస్తే రండి. ఇక్కడ దానిమ్మ ఉంది, తర్వాత యాపిల్ ఉంది, ఒక రెండు అరటికాయలు ఉన్నాయి. అవి పరిస్థితి. ఇప్పుడైతే నేను యాపిల్ తిందామని అనుకుంటున్నాను. బుజ్జిగాడైతే నిద్రపోతున్నాడు, మంచి నిద్రేస్తున్నాడు. ఒక్కోసారి స్నానం చేసినప్పుడు నిద్రపోతాడు, ఒక్కోసారి అసలు నిద్రపోకుండా అల్లరి చేస్తుంటాడు. సో మ్యాక్సిమం స్నానం చేసిన తర్వాత జోకొడితే నిద్రపోతాడు. ఈరోజైతే నిద్రపోతున్నాడు బాగా. సో ఇది తినేస్తాను ఇప్పుడు.
ఇదిగోండి ఆకుకూరవి ఆకుకూరవి కట్ చేసి వేస్టేజ్ ఇలా పెట్టుకున్నాను. ఇది క్లీన్ చేసుకోవాలా నేను. ఇది శుభ్రంగా ట్యాప్ కింద పెట్టేసేసి కడిగేసుకున్నాను. అయినప్పటికీ నేను పీల్ తీస్తాను, పీల్ తీసే తింటాను. చాలామంది పీల్ తీయకుండా తింటారు. ఎందుకు అంటే నేను పీల్ తీసి తినేది, దీని మీద ఎంత కడిగినా కానీ డస్ట్ అనేది ఉంటుందండి. ఇంకోటి లాస్ట్ టైం న్యూస్లో కూడా చెప్పారు, యాపిల్ మీద అది కొవ్వు అది క్యాండిల్స్ ఉంటుంది కదా, ఇది నిగనిగలాడటం కోసము క్యాండిల్స్ వేస్తున్నారంట. సో అది నేను లాస్ట్ టైం నేను టెస్ట్ కూడా చేశాను. నాకు కూడా వైట్గా ఒక డస్ట్ లాంటిగా వచ్చింది. సో మీకు ఇప్పుడు చూపిద్దాము అంటే నేను ట్రైప్యాడ్ తేలేదు కదా, ఇలా సరే చూద్దాము ఉండండి. దీన్ని మరి వస్తుందో రాదో. ఇలా అంటే మనకి తెలిసిపోతుంది. ఇదిగోండి అంటున్నాను చూడండి, వస్తుంది వస్తుంది వస్తుంది. ఇదిగోండి చూసారా, అది ఊరక నేను ఎట్లా అన్నాను. ఇదిగోండి డస్ట్ ఎంతో కొంత వస్తూనే ఉంటుంది. నేను చెయ్యి పట్టుకోకుండా అనటం కదా, అది జారిపోతుంది, బాగా జారిపోతుంది. అంటే మొత్తం ఇలాగా అంటే మీకు తెలుస్తుంది. ఇదిగోండి ఎలా చూపించాలా మీకు, నెక్స్ట్ టైం చూపిస్తాలేండి మీకు. ఇదిగో తెలుస్తుందా మీకు? ఇదిగోండి నెక్స్ట్ టైం ట్రైప్యాడ్ అంటే నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో ఇలా గీకుతున్నాను అనమాట. సో అందుకని నాకు వల్ల కావటం లేదు, అయినప్పటికీ ఎట్టా కూడా మేనేజ్ చేస్తూ ఇలా గీరుతున్నారు. ఇదిగోండి మీ కళ్ళ ముందే కదా నేను ఇదంతా చేస్తుంది. ఇదిగోండి. సో నాకు భయం అన్నమాట, అందుకని యాపిల్ పీల్ తీస్తా ఎప్పుడైనా సరే. చూసారా, ఊరిక జస్ట్ అలా గీరితేనే ఇలా వచ్చేసిందండి. అప్పటికి కడిగిన కాయ ఇది. ఇది కడిగిన కాయకి శుభ్రంగా కడిగినా కానీ అలా వస్తుంది. మళ్ళీ తీస్తాను చూడండి. ఇదిగో తుడిచాను, తుడిచిన తర్వాత కూడా వస్తుంది, నాకు తెలిసి వస్తుంది. మీరు ఎంత గీరినా కానీ అది వస్తుందండి, నాకు తెలుసు, నాకు అనుభవాలు. ఎందుకంటే నేను ఎక్కువ ఫ్రూట్స్ తీసుకుంటాను. ఈ నాన్ వెజ్ ఐటమ్ ఐటమ్స్ చాలా తక్కువ. ఫిష్ అసలు తిన్ను, మటన్ అసలు ఎలా ఉంటుందో తెలీదు, దాని ఫ్లేవర్ కూడా అంటే దాని స్మెల్ కూడా పడదు. అంటే తినేవాళ్ళు ఏమనుకోకండి, నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. నేను ఎక్కువగా దానిమ్మ, ద్రాక్ష, బత్తాయి, కమల, యాపిల్ ఇలాంటి ఫ్రూట్స్ ఐటమ్స్ అయితే తీసుకుంటాను. డైలీ వచ్చి వన్ ఫ్రూట్ మాత్రం ఖచ్చితంగా నా డైట్లో ఉంటుంది.
సో చూసారా, ఇప్పుడు మళ్ళీ ఇలా గీరగానే మళ్ళీ ఎలా వచ్చిందో. అది కూడా ఏంటంటే క్లారిటీగా అంటే నేను కరెక్ట్గా తీయలేదు. కరెక్ట్గా తీసి ఇంతకీ నాలుగింతలు వస్తుందండి. సో అంత కష్టపెట్టుకోవడం ఎందుకని చెప్పేసి పైన పీల్ తీసేస్తాను నేను. ఎలాగా అంటే చూపిస్తాను చూడండి. అదనమాట. డైలీ ఏదో ఒక ఫ్రూట్ తినే నేనే చాలా అలా చెప్పాలా రోగిష్ దానిలాగా ఉంటా. అదనమాట పరిస్థితి. మ్యాక్సిమం వాయిస్ చేస్తున్నానండి. తర్వాత పిల్లగాడితోటి నాకు టైం కుదరటం లేదని ఇక్కడ వచ్చేసేటప్పటికి చూపించాను కదా, పప్పు పప్పు చేసేసాను. ఏంటి నువ్వు చెప్తావా? చెప్పు, ఇంక నువ్వెందుకు లేటు దా. సో ఆకుకూర చాలా కొద్దిగా వచ్చిందండి, రెండు కట్టలు. మీకు ఇంకో విషయం చెప్పనా, ఈ వీడియో నిన్న కాక మొన్నటిదే. అయితే మళ్ళీ ఈరోజు ఉదయము మళ్ళీ పాలకూర తీసుకొని వచ్చాడు, రెండు కట్టలు. పాలకూర ఎక్కువగా తింటాము, చాలా హెల్త్కి మంచిది అని. ఆకుకూర మాత్రం కంపల్సరీ అండి, రెండు రోజులకు ఒకసారి ఉంటుంది. పప్పు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటి అంటే రెగ్యులర్గా ఉంటుంది మా డైట్లో. సో అదనమాట. తర్వాత నేను వచ్చి పచ్చడి కూడా చేశానని చెప్పాను కదా, పచ్చడి కూడా చేశాను. దాంట్లో మూడే అంటే మూడే పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఇన్ని ఉన్నప్పుడు పప్పులో పచ్చళ్ళు నెయ్యి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది కదా. సో అందుకని కొద్దిగా నెయ్యి వేసి తనకి ఇచ్చానమాట. ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ స్నాక్స్గా ఇలా చేశాను అండి, చాలా బాగుంటుంది టేస్ట్. లాస్ట్ టైం కూడా నేను చూపించాను, చెప్పాను కూడా. ఇది వచ్చి ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండి మళ్ళీ ఇడ్లీ పెట్టుకొని జనరల్గా ఎప్పుడు అదే తింటుంటాం కదా. సో అందుకని ఇడ్లీ పిండి ఏం చేశాను అంటే దాంట్లో ఉల్లిపాయలు పచ్చి పచ్చిమిర్చి వేయలేదు, ఉల్లిపాయలు, టమోటాలు, తర్వాత జీలకర్ర, కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు, ఇవన్నీ కొద్దిగా చిన్న చిన్నగా అల్లం ముక్కలు, ఫ్లేవర్ బాగుంటుంది. సో అలా వేసాను అనమాట. ఖచ్చితంగా రెండుకి రెండే రెండు అట్లు వచ్చేలాగా అలా వేసేసాను, ఊతప్పంలాగా. ఆ ఊతప్పంలోకి పప్పు కాంబినేషన్ బాగుంటుందంటే పప్పు వేయమన్నారు. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజు వ్లాగ్.